ఈ లోకంలో యేసు ప్రభు జీవించినప్పుడు తన శిష్యులతో ఇలాగన్నాడు, అన్యాయపు సిరి వలన మంచి స్నేహితులను మీరు సంపాదించుకొనుడి అని ఆయన తన శిష్యులకు తెలియచేశాడు. అయితే మనుషులమైన మనము అన్యాయపు సిరి కోసము ప్రాకులాడుతూ, అన్యాయపు సిరి కోసము అనేకులను మోసము చేస్తూ, హత్య చేస్తూ ఈ లోకములో మన ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నాం. బైబిల్లో ఉన్న ఒక గొప్ప బోధకుడు కూడా, గొప్ప ప్రవక్త కావాల్సిన గెహజీ అన్యాయపు సిరికి, ఆ సంపదకు ఆశపడి తన దర్శనాన్ని కోల్పోయాడు. గొప్ప సేవకుడు కావాల్సిన ఆయన సంపదను సంపాదించుకోవడం పోవడం అట బోనిచ్చి శాపాన్ని సంపాదించుకున్నాడు. ఆ శాపం ఏంటంటే నయమానుకు కలిగిన కుష్ఠరోగాన్ని నాలుగు తరాల వరకు తన కుటుంబానికి సంపాదించి పెట్టాడు. జాగ్రత్త.